ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ సిలువ శ్రమల కాలములో మన విశ్వాసము ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనము. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. ఈ మాటను బట్టి సృష్టికర్త అయిన దేవుడు సర్వమానవాళి పట్ల కలిగి ఉన్నటువంటి దైవ సంకల్ప నెరవేర్పు కొరకు ఆయన ఆహ్వానిస్తున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి సందర్భంలో రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. మొదటిది, మిమ్మును కడుగుకొనుడి. రెండవది, మీ దుష్క్రియలను కనబడకుండా చూసుకొనుడి. ఈ రెండు మాటలను బట్టి మనిషి జీవితమును పరిశీలించినప్పుడు ఈ నాగరిక ప్రపంచములో శుభ్రత అనేది చాలా ప్రాముఖ్యమైనది. దీని కొరకు శరీర శుభ్రత కొరకు రకరకాల సబ్బులను ఉపయోగిస్తూ మన శరీర అశుభ్రతను తొలగించుకోవడానికి, శుభ్రపరచుకోవడానికి వీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఈ శరీర శుభ్రతకు ఇచ్చిన ప్రాధాన్యతను మన మనస్సుకు కానీ హృదయాలకు కానీ ఇవ్వడము లేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా చాలా మట్టుకు శరీర శుభ్రతను కలిగించుకొని మనము భగవంతుణ్ణి దర్శించాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి అని ఇష్టపడతాము. కానీ మన హృదయంలో మార్పును కోరుకోవాలి, హృదయంలో శుద్ధిని కలగజేసుకోవాలి, హృదయంలో ఉన్నటువంటి అపవిత్రతను అశుభ్రతను తొలగించుకోవాలి, లేదా మన దుష్టక్రియలను దుష్ట తలంపులను దేవుని ఎదుట కనబడకుండా వాటిని మన జీవితంలో నుంచి తుడిచివేయాలి అనే ఆలోచనను మనం విస్మరిస్తూ బ్రతుకుతున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది.
అందుకని దైవ దర్శనానికి వెళ్ళుచున్నటువంటి మనము లేదా దేవుని యొక్క స్వభావాన్ని, భగవంతుని మీద ఆధారపడినటువంటి బ్రతుకును బ్రతుకుతున్నటువంటి మనము మన జీవితాల్లో తెలుసుకోవలసినటువంటి కొన్ని విషయాలను ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. శుభ్రత అనగానే శరీర శుభ్రత కాదండి. మనలో ఉన్నటువంటి పగ ప్రతీకారాలు, అసూయ ద్వేషములు, అవినీతి అన్యాయాలు, మోసము అణచివేత స్వభావాలు, లంచగొండితనము మొదలైనటువంటి వాటిని అన్నిటినీ సమాజానికి హానికరమైన, మానవత్వానికి హాని కలిగించగలిగిన, మనిషిని మనిషిగా జీవింప చేయలేనటువంటి సమస్త క్రియలు అన్నీ కూడా ఇదిగో అశుభ్రతతో సమానమే. ఇలాంటి వాటిని మన మనస్సులో పెట్టుకొని, ఇలాంటి వాటితోనే మనం జీవిస్తూ, ఇలాంటి బ్రతుకును బ్రతుకుతూ, భగవంతుని దర్శిస్తూ, అక్కడ సైతము సర్వసాధారణంగా ఇదిగో ఇలాంటి అవినీతి సొమ్మును సమర్పిస్తూ దేవుని నామానికే అవమానము తీసుకొస్తున్నటువంటి వ్యక్తులుగా ఎందరో ఉన్నారు. ఈ రోజుల్లో మనం చూస్తే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకనగా వారిని వారు శుభ్రము చేసుకోవట్లేదు, వారి జీవితాలను వారు మార్చుకోవట్లేదు, వారి చెడు క్రియలను వారు తొలగించుకోవాలని ఇష్టపడట్లేదు సర్వమానవాళి. కానీ ఇదిగో నేను మంచివాణ్ణి అని నటించడానికి, నేను ఇంత గొప్పవాణ్ణి అని చెప్పుకోవడానికి వివిధ రకాలైనటువంటి కార్యములను, సాంప్రదాయాలను కొనసాగిస్తున్నటువంటి బ్రతుకును బ్రతుకుతున్నటువంటి విధానాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనిస్తే కూడా దేవుడు ప్రజల గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు నన్ను సమీపించాలని అనుకుంటున్నారు, ఈ ఆచారబద్ధమైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి వేషధారణతో కూడినటువంటి భక్తితో నా దగ్గరికి మీరు వస్తున్నారే అనేటటువంటి పదాలను ఉపయోగిస్తూ ఉంటున్నాడు. ఇలాంటి వాటిని మొదట మీ హృదయంలో నుంచి తొలగించండి, కడిగి వేసుకోండి. అనగా ప్రతి విధమైనటువంటి చెడును మీ హృదయంలో నుంచి తీసివేయండి. అందుకే మిమ్మును మీరు కడుక్కొనండి మొదట అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కడగబడుట ద్వారా నూతన పరచబడతాము. నూతన పరచబడుట ద్వారా విలువలను, నైతికతను, మానవాళి మధ్యన ఉన్నటువంటి మానవ సంబంధాలను పునర్నిర్మించేటటువంటి ఆలోచనలు మనతో వస్తాయి. జ్ఞానముతో ప్రవర్తిస్తాం, తెలివిగా ప్రవర్తిస్తాం, ఇతరుల పట్ల ఇచ్చిపుచ్చుకునే గౌరవ మర్యాదలు నేర్చుకోగలుగుతాం చెడు అనేది మన జీవితంలో నుంచి వెళ్ళిపోయినప్పుడు. అందుకే మిమ్మును మీరు కడుక్కొనుడి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి సందర్భంలో కీర్తనల గ్రంథము 51వ కీర్తనను మనం గమనించినప్పుడు దావీదు ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇదిగో ఆయన తన తప్పులను, తాను చేసినటువంటి పరిస్థితులను బట్టి పశ్చాత్తాపడి తన తప్పులను ఒప్పుకొనుచు విశ్వాసముతో దేవుణ్ణి దర్శిస్తూ, దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయుము అని ఆయనను సమీపిస్తూ ఉంటున్నాడు. ఈరోజు సర్వ మానవాళిని కూడా దేవుడు ఆహ్వానిస్తున్నటువంటి విధానము, కడుక్కోమంటున్నటువంటి విధానము, దుష్టక్రియలను కడబడకుండా చూసుకోమని సెలవిస్తున్నటువంటి విధానం ఏంటంటే, ఇలాంటి స్వభావము, పశ్చాత్తాప హృదయము, పాపములను ఒప్పుకునేటటువంటి స్వభావము, వాటిని తొలగించుకునేటటువంటి ఆ లక్షణాలను, గుణలక్షణాలను మనము కలిగి ఉండి దేవుణ్ణి దర్శించగలిగినప్పుడు సాంప్రదాయాలకు కాదు, ఆచారబద్ధమైనటువంటి విధానానికి కాదు, వేషధారణతో కూడినటువంటి ఊసరవెల్లి బ్రతుకులు కాదు, అది నిజాయితీని, యథార్థతను ప్రతిబింబించేటటువంటి బ్రతుకును బ్రతకగలుగుతాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, దుష్టక్రియలు కనబడుచున్నవేమో వాటిని నాలో నుంచి తొలగించుము అని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. దుష్టక్రియలు కనబడకుండా మన శరీరమును దుమ్ము ధూళి పడినప్పుడు మనం ఏ విధంగా ఓర్చుకోకుండా, ఏ విధంగా వాటిని తట్టుకోలేకుండా దురదకు గురి చేయబడతామో, అలాంటి స్వభావము కలిగినటువంటి మనము మన హృదయములో ఇలాంటి చెడు వ్యసనాలు, చెడు క్రియలు, చీకటి సంబంధమైనటువంటి కార్యములు, ప్రతి విధమైనటువంటి దుష్టక్రియలు మనలో ఉంటే మనం ఏ విధంగా ఓర్చుకొని బ్రతకగలుగుతున్నాము అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మనము శరీరంలో మీద పడే దుమ్ముకే ఓర్చుకోలేనటువంటి వారము వీటిని ఏ విధంగా ఓర్చుకోగలుగుతున్నాం? మన హృదయంలో కలుషితమును పెట్టుకొని, కల్మషమును పెట్టుకొని, పాపమును పెట్టుకొని, అపవిత్రతను పెట్టుకొని మనం ఏ విధంగా బ్రతకగలుగుతున్నాం, ఏ విధంగా పరిశుభ్రతను కొనసాగించగలుగుతున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా దేవుని యొక్క నిత్య సంకల్పం ఏమిటి అనేది జ్ఞాపకం చేస్తూ, దేవుడు సంకల్పించినటువంటి సంకల్పము యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తూ ఉంటుంది. కాబట్టి మన చెడుతనమును మానివేయాలని, మనము నిత్యము పరిశుద్ధత కలిగి పరిపూర్ణమైనటువంటి విలువలు కలిగినటువంటి మాదిరి కలిగినటువంటి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మనం మన జీవితాలలో కలిగి ఉన్నటువంటి నడుచుకొనుచున్నటువంటి చెడు వ్యసనాలను, చెడు క్రియలను, చీకటి బ్రతుకులను కడిగి వేసుకొని జీవించగలుగుతున్నామా? పేరుకుపోయినటువంటి ఇహలోక సంబంధమైనటువంటి పాపపు దుష్టక్రియలను కడివేసుకోగలుగుతున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు కడిగి వేసుకొని దేవుని దర్శించగలుగుతున్నారా, లేకుంటే పాపముతోనే ఇదిగో అపవిత్రులుగానే మిగిలిపోతున్నారా అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము మా జీవితాలను సరిదిద్దుకోలేక, మాలో ఉన్నటువంటి కలుషితమైనటువంటి బ్రతుకులను మార్చుకోలేక, ఇహలోక సంబంధమైనటువంటి చీకటి క్రియలకి అలవాటు పడి సమాజానికి, లోకానికి, వ్యక్తులకును ఆటంకపరిచేటటువంటి హింసలను, దాడులను కలుగజేసేటటువంటి దుష్ట స్వభావముతో మేము నింపబడి ఉండి ఇదిగో పవిత్రులము అనేటటువంటి భ్రమలో బ్రతుకుతున్నటువంటి వారముగా ఉంటూ ఉంటున్నామేమో. ఇట్టి సందర్భంలో మరి ఒక్కసారి మీ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నారు కదా, మమ్మల్ని మేము కడుక్కునే అవకాశం ఇచ్చినారు, మా దుష్టక్రియలను తొలగించుకునేటటువంటి అవకాశం ఇచ్చినారని మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, పొలం పనులు, కూలి పనుల నిమిత్తం ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఏ కుటుంబంలో ఏ అక్కర్లు ఉన్నాయో, ఏ అవసరతలు ఉన్నాయో వాటన్నిటి మీ నామంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డ యొక్క కన్నీళ్లను తుడువమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి వారి ప్రార్థనలు అంగీకరించి ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలి దేవా అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి మొరలను ఆలకించి సమయోచితముగా, సమయానుకూలముగా వారి కార్యములను జరిగించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.